ఆంధ్రప్రదేశ్లో అరటి రైతుల దుస్థితిపై సోషల్ మీడియా వేదికగా మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో అరటి రైతుల పరిస్థితిపై ఎక్స్లో కీలక ట్వీట్ చేశారు. హలో ఇండియా, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం ఏ స్థితిలో ఉందో చూడండి అంటూ తీవ్రస్థాయిలో ప్రభుత్వంపై మండిపడ్డారు. రాష్ట్రంలో ఒక కిలో అరటి పండ్లు కేవలం 50 పైసలకే అమ్మబడుతున్నాయి. మ్యాచ్ బాక్స్, బిస్కెట్ ప్యాకెట్ కంటే తక్కువ ధరకు అరటి రైతులు తమ పంట అమ్మాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షలు ఖర్చు పెట్టి నెలల తరబడి శ్రమించిన రైతులు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం దిగ్భ్రాంతికరమని అన్నారు. అరటితో పాటు ఉల్లి, టమాటా వంటి పంటలకు కూడా గిట్టుబాటు ధర తగ్గడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ప్రస్తుత ప్రభుత్వం రైతులకు ఎలాంటి సహాయం అందించడం లేదని ఆరోపించారు. ఉచిత పంట బీమా లేదు, విపత్తుల సమయంలో ఇన్పుట్ సబ్సిడీలు లేవు, పంట సహాయం మాటలకే పరిమితమంటూ విమర్శలు గుప్పించారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టన్నుకు అరటి ధరను సగటున 25,000 రూపాయల వరకు నిలబెట్టామని, అవసరమైతే రైతుల పంటను ఢిల్లీ వరకు పంపేందుకు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశామని, అలాగే కోల్డ్ స్టోరేజీలు ఏర్పాటు చేసి రైతులను రక్షించామని గుర్తు చేశారు. యువత, రైతుల సమస్యలు పట్టించుకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని విమర్శిస్తూ ఒక కిలో అరటి ధర 50 పైసలైతే ఆ రైతు చేతుల విలువ ఎంత అంటూ ప్రశ్నించారు ysjagan.